పదేళ్ల పాపాలను కడుక్కునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తోందన్నారు Congress నేత Sampath కుమార్. ఇథనాల్ కంపెనీకి అనుమతులు బీఆర్ఎస్ హయాంలోనే ఇచ్చారని గుర్తు చేశారు ఆయన. Harish Rao కు నిజంగా రైతుల మీద ప్రేమే ఉంటే KCR, KTR ల నిలదీయాలని తెలిపారు Sampath కుమార్.
చేసిన ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ పోయి మొత్తం తీసుకొచ్చారు. అందుకే అసలు ఏంది ఇట్లా దుబారా మాట్లాడుతున్నారు, మనకేం సంబంధం అంటే ఈ దరిద్రులు పది సంవత్సరాలు చేసిన పాపాలను కడుక్కోవడానికి చేసే ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీరు చేసిన ఈ పాపం నీది. Harish Rao కు బుద్ధి జ్ఞానం రాజకీయ అవగాహన ఉంటే ఈ కాగితాలు చూస్తే మాట్లాడాల్సిన వాళ్ళ మామతోటి మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళ మామనే అప్పుడు ముఖ్యమంత్రి ఉండే, వాళ్ళ బామ్మర్ది ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉండే. ఈ పర్మిషన్ వచ్చినప్పుడు మీ బామ్మర్ది గల్లా గల్ల పట్టుకోపోయి, నేను నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే, ఆ పరిసర ప్రాంతాల వారి మీద ప్రేమ ఉంటే మీ బామ్మర్ది గల్ల పట్టాలి, మీ మామని నిలదీయాలి. ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ పోయి మొత్తం చేసిన ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ పోయి మొత్తం తీసుకొచ్చారు. అందుకే అసలు ఏంది ఇట్లా దుబారా మాట్లాడుతున్నారు, మనకేం సంబంధం అంటే ఈ దరిద్రులు పది సంవత్సరాలు చేసిన పాపాలను కడుక్కోవడానికి చేసే ప్రయత్నం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీరు చేసిన ఈ పాపం నీది. Harish Rao కు బుద్ధి జ్ఞానం రాజకీయ అవగాహన ఉంటే ఈ కాగితాలు చూస్తే మాట్లాడాల్సిన వాళ్ళ మామతోటి మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళ మామనే అప్పుడు ముఖ్యమంత్రి ఉండే, వాళ్ళ బామ్మర్ది ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉండే. ఈ పర్మిషన్ వచ్చినప్పుడు మీ బామ్మర్ది గల్లా గల్ల పట్టుకోపోయి, నేను నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే, ఆ పరిసర ప్రాంతాల వారి మీద ప్రేమ ఉంటే మీ బామ్మర్ది గల్ల పట్టాలి, మీ మామని నిలదీయాలి. ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ పోయి మొత్తం.